హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్త వారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి.
ఈరోజు
ఈరోజు మా వారికి ఆఫీస్లో ఏదో పని ఉందంటండి, తొందరగా వెళ్ళాలని చెప్పేసి ఫైవ్ థర్టీకి లెగిసారు. ఇంకా మా వారితో పాటు నేను కూడా లెగిసి ఇంక నా పనులు స్టార్ట్ చేశాను.
ఇక లెగవగానే
కానీ మా గోడ పక్కన అయితే చాలా అంటే గడ్డి పువ్వులు ఉన్నాయన్నమాట. అవి ఎంత స్మెల్ వస్తున్నాయి అంటే మంచి గాలి వస్తుంది, బాగా చల్లటి గాలి వస్తుంది. ఆ గాలికి ఆ పువ్వులైతే ఎంత స్మెల్ వస్తున్నాయోనండి.
ఈ
ఏరియాలో మంచి చెడు ఉందండి. ఏంటంటే మనకి ఫ్రెష్ ఎయిర్ దొరికిద్ది అనమాట ఈ ఏరియాలోని. ఎందుకంటే చుట్టూ పొలాలు కదా, ఇక మంచి ఎయిర్ వస్తుంది అనమాట మనకి.
ఎయిర్
తో పాటు పెద్ద పెద్ద పాములు కూడా ఉన్నాయండి. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే ఇంత చీకట్లో నేను ఎప్పుడూ లేగవను. కాకపోతే ఇంక మా వారు డ్యూటీ పని మీద లెగిసారు కాబట్టి మా వారితో పాటు నేను కూడా లెగిసాను.
రోజ్
ప్లాంట్కి అయితే ఫ్లవర్స్ అయితే ఎన్ని ఉన్నాయోనండి మొగ్గలు చూడండి. ఫ్లవర్లు చాలా పూసాయి, ఒక నాలుగు దాకా పూసినాయి. ఇంకా మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఇది రెడ్ ఫ్లవర్ అన్నమాట, రెడ్ రోజ్ ఇది. ఇవేమో చామంతులు, ఇవి వైట్, ఎల్లో చామంతి ఈ రెండు. అసలు ఇవి పూసినప్పుడు పెడతానండి వీడియో, ఎంత బాగుంటదంటే వైట్ ఎల్లో కాంబినేషన్ సూపర్ ఉంటది అనమాట.
ఇంకా మా
మా వారైతే ఫ్రెష్ అయ్యి ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇంకా వరండా ఇదంతా ఊడ్చేసుకుంటున్నానండి. నా పనులన్నీ చేసుకుంటూ మీకైతే కొన్ని మంచి విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే చెడ్డవాళ్ళు మంచివాళ్ళు ఈ సమాజంలో ఉంటారండి. ఒక వంద మంది చెడ్డవాళ్ళు ఉండారనుకోనండి, వాళ్ళలో ఒక పది మంది అయినా నీతి నిజాయితీగా ఉంటారు.
ఇక ఈ వంద
వంద మంది మనుషుల్లో కొంతమంది ఉంటారండి. వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే నేనే రాజు రాణి మంత్రి అన్నట్లుగా ఉంటారు.
సరే రాజు
రాజు రాణి మంత్రి అన్నీ వాళ్ళేననుకోండి. ఎంత నీతిగా నిజాయితీగా ఉండాలి. పది మందికి మనం చెప్పేటప్పుడు ఫస్ట్ మనం నీతిగా ఉండాలి, ఆ తర్వాత ఆ పది మందికి చెప్పాలి.
వాళ్ళ
ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే మేము నీతి నిజాయితీగా ఉంటాం, మంచి వాళ్ళం, మాకంటే ఇంకా మంచి వాళ్ళు లేరు అనే ఫీలింగ్లో ఉంటారు.
చుట్టుపక్కల
ఏం జరుగుతుంది అనేది వీళ్ళు అడగరు, వాళ్ళు చెప్పరు. ఎందుకంటే అడిగితే ఇంకా మా మీదకి ఎక్కడ వస్తుందో అన్నట్టుగా కొంతమంది అనుకొని భయపడతా ఉంటారు.
అసలు
సమాజం ఎటు వెళ్తుందండి, మంచికి అసలు ఈ సమాజంలో చోటే లేదనిపిస్తుంది. ఎక్కువగా చెడు చేసే వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కానీ మంచిగా ఉండి నీతి నిజాయితీగా మాట్లాడే వాళ్ళకే ఒక్కళ్ళ సపోర్ట్ చేయరు.
కొంతమంది
ఇది కడుపులో దాచిపెట్టుకోకుండా మొహం మీద మాట్లాడతారు కదా, వాళ్ళకైతే అసలుకే సపోర్ట్ చేయరండి.
ఇలా చాలా
చాలా మంది సఫర్ అవుతూనే ఉంటారు. ఇదంతా ప్రపంచంలో మన మధ్యలో జరిగే ముచ్చట్లు అనమాట ఇవన్నీ నేను చెప్పేవి.
ఇవన్నీ
అందరికి సంబంధించినవి, అందరికీ జరిగే విషయాలేనమాట. ఇవన్నీ తెలిసిన విషయాలే. కాకపోతే ఈ వీడియోలో నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను.
నిజంగా చెప్తున్నానండి.
మన రక్త సంబంధికులైనా, మన చుట్టాలైనా, మన బంధువులైనా, మన దూరపు చుట్టాలైనా సరే మనతో ఎంతవరకు జెన్యున్గా ఉంటారు, మనమంటే ఎంత ప్రేమిస్తారు అనే వాళ్ళనే మనం ప్రేమించాలి. కానీ మనమంటే ఇష్టం లేని వాళ్ళతో మనం అసలే ఉండకూడదు. మనం ఎవరైతే ఇష్టపడతారో మనల్ని వాళ్ళు లైక్ చేయాలి. కొన్ని కర్మలు ఉంటాయండి, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళకే వస్తుంది. కాకపోతే టైంని బట్టి అవి దేవుడు సెట్ చేస్తాడనమాట. ఆ టైం అనేది వచ్చినప్పుడు వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఇంకొకళ్ళైనా ఈ వీడియో చూసే ఎవరైనా సరే మనం చేసుకున్న కర్మకి మనమే బాధ్యులం.
అసలు ధర్మం
అధర్మం అంటున్నారు కానీ మంచి చెడులు ఏడుండాయండి అని మీరు అనొచ్చు.
ఉంటాయండి.
మంచి చెడులు కూడా వాటికి కూడా ఒక టైం వస్తుంది అనమాట. ఆ టైంలో అన్నీ బయటపడతాయి. నా చిన్నప్పటి నుంచి నేను ఒక ఫ్యామిలీని చూసేదాన్ని. వాళ్ళు బాగా ఉన్నవాళ్ళే. అయితే వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని నోటికొచ్చినట్టు ఎంత పడితే అంత మాట అనేవాళ్ళు అనమాట. లేని వాళ్ళు పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వీళ్ళ జోలికి వెళ్తే మనకేం వస్తుందో అని చెప్పేసి భయపడి వాళ్ళ జోలికి వెళ్ళకపోయేవాళ్ళు అనమాట.
ఇక
వాళ్ళ ఆగడాలు ఎలా వచ్చాయంటే పీక్స్ దాకా వెళ్ళిపోయాయన్నమాట. పైన అన్నీ చూసే భగవంతుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనే అన్నీ చూస్తాడు. కుటుంబంలో మొత్తాన్ని సంవత్సరం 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 పీకి పడేశాడండి. అంటే అలా జరగాలని మనం ఎవరం కోరుకోం, కానీ వాళ్ళు చేసుకున్న కర్మ కాబట్టి వాళ్ళ కర్మ వాళ్ళనే అలా వెంటాడింది. ఇది చాలామంది తెలుసుకోవాల్సిన విషయం అనమాట. చాలామంది మాకంతా తెలుసు, మేమే తోపులం, మేమే గొప్ప అని అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో అయితే వర్తిస్తుంది అనమాట.
అదంతా
అదంతా జరిగింది ఎప్పుడు? నా చిన్నతనంలో. కానీ ఈ దేవుడు ముగ్గురిని పీకి పడేసింది ఎప్పుడు? నాకు మ్యారేజ్ అయిన కొత్తలో. కర్మ, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవించాలని అంటారు కదా, అదేనండి కర్మ. ఖచ్చితంగా ఇలా చేసే వాళ్ళందరూ అనుభవిస్తారు. కాకపోతే దేవుడు అనేది వెనక ముందు చేస్తాడనమాట. కొన్నిటికి టైం వస్తే ఆయనే అన్నిటికి బయట పెడతాడు. అంతెందుకండి, మనం సముద్రాన్నే చూస్తూ ఉంటాం. మనం ఎప్పుడన్నా బీచ్కి వెళ్ళినప్పుడు సముద్రం చాలా ప్రశాంత వాతావరణం, చల్లగా చాలా బాగుంటుంది. కానీ ఇంకా ఒక్కసారిగా అలొచ్చిందనుకోండి, అలొచ్చినప్పుడు ఆ సముద్రం ఎలా అల్లకల్లోలం అయిద్ది? అంత ప్రశాంతంగా ఉన్న సముద్రం ఒక్క అలకే అంత అల్లకల్లోలం అయిందంటే రేపు మన జీవితాలు కూడా అంతే అవుతాయని కొంతమంది తెలుసుకోవాలి.
ఈ
ఈరోజు నాకు అంతా సక్రమంగా ఉంది, నాకేం కాదు, నాకు చూసుకున్న వాళ్ళు వెనకున్నారు, ముందున్నారు, నా పక్కనున్నారు, నా చుట్టుపక్కల ఉన్నారని మనం ఎప్పుడైతే అహంకారంతో అనుకుంటామో దేవుడు ఎప్పుడో ఒకప్పుడు ఆ పోస్టులన్నిటిని పీకి పడేస్తాడు. ఇలా అంటున్నారు ఏంటండి అని మీరు అనుకోవచ్చు.
ఇలా
ఇదంతా కర్మ అండి, జరిగే విషయాలే కదా, జరుగుతున్న విషయాలు చెప్తున్నాను, జరిగే విషయాలు చెప్తున్నాను అనమాట. నేనేం జ్యోతిష్యురాలను కాదు ఇవన్నీ చెప్పడానికి, కాకపోతే చూసే కాబట్టి చెప్తున్నాను. కర్మ అనేది ఎవరిని ఎప్పటికీ వదిలిపెట్టదు. ఇంకొక విషయం చెప్తున్నానండి.
ఇంకో
ఇప్పుడు మనకు ఎవరో చుట్టాలు బంధువులు ఎవరూ లేరు, లేకపోయినా మనం బ్రతకలేమా చెప్పండి?
శుభ్రంగా బ్రతకొచ్చు. మనం నీతి నిజాయితీగా మంచిగా ఉంటే మనం ఎక్కడైనా బ్రతకొచ్చు ప్రశాంతంగా.
అదేంటండి
అదేంటండి చుట్టాలు బంధువులు ఎవరూ లేకుండా ఎలా బ్రతకగలుగుతాం అని అనుకోవచ్చు. చుట్టాలు బంధువులు అందరూ మనకు కావాలని మనం కోరుకుంటాం. అవతల వాళ్ళు కూడా మనం కావాలని కోరుకోవాలి కదా మరి. అలా కోరుకుంటే ఇంకా లేనిది ఏముంది? వాళ్ళు అసలు కోరుకోరు, ఎప్పటికీ కోరుకోరు. ఎందుకంటే మన దగ్గర వాళ్ళకి అవసరమైనవి మన దగ్గర ఏమీ లేవు. ఇది నా ఒక్కళ్ళ విషయమే కాదు, సమాజంలో జరిగే మన ఊళ్ళో, విలేజ్లల్లా, టౌన్లల్లా, నాకు తెలిసిన నా ఫ్రెండ్స్లల్లా జరిగే విషయాలన్నీ మీకైతే చెప్తున్నానండి.
ఇంక
కర్మలు ఇవన్నీ పైన ఉన్న దేవుడే చూసుకుంటాడండి. నేనైతే ఇంకా ఇప్పుడైతే బట్టలు ఉతికేస్తున్నాను. అంటే నాకు వాషింగ్ మిషన్ కూడా ఉంది, అయినా సరే ఇంక వాషింగ్ మిషన్లో వేయకుండా ఇప్పుడైతే ఈ బట్టలు ఉతుక్కొని పైన ఆరేసుకుంటే ఇంకా నా పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది.
ఇంక ఈ బట్టలు
బట్టలు ఇవన్నీ ఆరేసిన తర్వాతకి ఇక వంట పని అయితే ఉంటుంది. వంట చేస్తాను డైరెక్ట్గా, ఇంకా టిఫిన్ అయితే చేయను. ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఇంకా టిఫిన్ ఖర్చులు ఇవన్నీ కొంచెం తగ్గించాలని చెప్పేసి నేనైతే ఇక వంటే చేస్తానండి. ఫైవ్ థర్టీకి లెగిస్తే ఇప్పుడైతే సెవెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఊడ్ని చల్లుకొని ఇంకా మొత్తం చేసుకొని బట్టలు ఉతుక్కొని పిండుకొని ఆరేసుకునేపాటికి ఈ టైం అయింది.
అంటే
ఇంకా వంట పని, గిన్నెల పని, ఇంక ఇల్లు ఊడ్చుకునే పని, పక్క బట్టలు మడత తెచ్చుకునే పని, ఇవన్నీ పొద్దాకులు ఆడవాళ్ళకు ఉంటూనే ఉంటాయండి.
ఇంకా
సర్లే ఇక మధ్యాహ్నం కాసేపు ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత కాసేపు పడుకుందామంటే ఏదో ఒక ఫోన్లు, ఈ ఫోన్ల వల్ల ఇక పట్టే నిద్ర కూడా ఇక నిద్ర కూడా ఉండదన్నమాట.
ఇక
నైటే ప్రశాంతంగా పడుకుంటాము. ఇక ఈ ఆరేసిన తర్వాత ఇంకా వంట పని చేసుకొని ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరిపోతాయి, వీటిని తెచ్చుకొని మడత వేసుకొని మళ్ళీ ఇళ్ళు ఊడ్చుకొని, ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందోనండి. కొంచెం మగవాళ్ళందరూ కొంచెం ఆలోచించండి. ఆడవాళ్ళకి ఎంత పని చేసినా అలసట అనేది ఉండదన్నమాట. ఇంకా ఇంకా పని చేయాలనే ఉత్సాహంతోనే ఉంటారు. నేను మాట్లాడిన విషయాలన్నీ మీకు ఎలా అనిపించాయో నాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి మరి.